నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సబ్ జైల్ ఎదురుగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం. మరి నిన్నటి నుంచి ఈరోజు కూడా వినియోగదారులతో అంటే ఖాతా యొక్క రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు చేసేవారి నుంచి కిటకిటలాడిపోతోంది. ఈ విషయంలో కూడా ఈరోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు కూడా మరి భోజనానికి వెళ్ళినటువంటి వారిని పక్కన పెడితే మరి కాల కార్యాలయంలో కూడా ప్రజానీకం కిక్కిరిసిపోయింది. ఒకవైపు సర్వర్లు ఆలస్యంగా పనిచేస్తున్నాయని మరి భారీ ఎత్తున ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి మరి పది నుంచి పదిహేను శాతం వరకు ధరలు పెరుగుతాయి. అటు భూమి రేట్లు కానీ, ఇటు ఇంటి స్థలాల విషయంలో కానీ, భూమి ఇల్లు రిజిస్ట్రేషన్ల విషయంలో కానీ ధరలు పెరుగుతాయని ప్రభుత్వం ప్రకటించడంతో ప్రజలు మరి అధిక ధరలకు మరి ఎందుకు చేసుకోవాలి, ఈ రోజే చివరి రోజు చేసుకుందామని జనవరి ముప్పై ఒకటో తారీఖు నాడు అంటే ఈరోజు భారీ ఎత్తున ప్రజానీకం మరి రిజిస్ట్రేషన్ల కోసం ఎగబడింది. దాదాపు వందకు పైగానే ఈరోజు రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నాయి. పూర్తి కావడానికి రాత్రి పది గంటలు కావచ్చని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి రాత్రి కూడా రాత్రి వరకు కూడా కొంతవరకు రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. అయితే ఇక్కడ డాక్యుమెంట్ రైట్ రాసేటువంటి వారి దగ్గర చూడండి, గుంపులు గుంపులుగా మరి క్రయ విక్రయదారులు గుమికూడడం కూడా కనిపించింది. అటు కార్యాలయంలో వద్ద కూడా బారులు తీరిన జనం కూర్చునేటువంటి వారు మరి స్థలం లేక ఉన్నటువంటి వారైతేనేమి కార్యాలయము క్రయ విక్రయతలతో కిటకిటలాడిపోతోంది. ఏదేమైనా మరి భూమి ధరలు ఫిబ్రవరి ఒకటి నుంచి పెరుగుతాయనేటువంటి భయంతో మరి లక్షలాది రూపాయలు వ్యయం చేస్తూ మరి రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వచ్చి క్రయ విక్రయాల కోసం రిజిస్టర్లు చేస్తున్నారు. ఏది ఏమైనా సర్వర్లు కొంత ఆలస్యం ఉండడం వల్ల పని జాప్యం కొనసాగుతోందని తెలుస్తోంది. అయితే ఈ ఎటువంటి జాప్యము లేదని, సర్వర్లు కొంత ఆలస్యంగా పనిచే అవుతున్నా తాము సంపూర్ణంగా విధులు నిర్వర్తిస్తున్నామని, క్రయ విక్రయదాతలకు దారులకు సకాలంలోనే పనిచేస్తున్నామని మరి సబ్ రిజిస్ట్రార్ వెల్లడించారు.